Prakasam Barrage దగ్గర బోట్ల ఆపరేషన్ కొనసాగుతుంది. పడవను తీసేందుకు రెండు ప్రయత్నాలు చేసినప్పటికీ విఫలం కావడంతో ఇక మూడో ప్రయత్నంగా కాకినాడ బృందాన్ని అధికారులు రంగంలోకి దించారు. నిపుణుడు అబ్దుల్ నేతృత్వంలో 14 మంది బృందం బ్యారేజీకి చేరుకుంది. గేట్ల వద్ద చిక్కుకున్న పడవలను నీటిలోనే ఎగువకు తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. ఒకదానికొకటి లంకెపడిన 3 భారీ పడవలను 7 పడవలకు కలిపి ప్రవాహంలోనే ఎదురు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఒక పడవను గేట్ల నుంచి దాదాపుగా 10 మీటర్ల వరకు లాగారు. వాటికి భారీ ఇసుక తాలు కట్టారు. ఇక అవి సరిపోకపోవడంతో మరికొన్ని తెప్పించి పడవలకు కట్టి వాటిని సమీపంలోని దుర్గగుడి వైపు తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక మరో 2 బోట్ల సాయంతో బోట్లను బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్ల తొలగింపు ప్రక్రియ అయితే కొనసాగుతూ ఉంది. కాకినాడ నుంచి వచ్చినటువంటి బృందం ప్రస్తుతానికి ఒక ప్రత్యేకమైన ప్రక్రియ ద్వారా బోట్లను ఎగువకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ తిరుమలరావు లైవ్ ద్వారా అందిస్తారు. తిరుమలరావు,
ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొన్న బోట్లను వెలికి తీసేందుకు అధికారులు అయితే పనులు వేగవంతం చేశారని చెప్పాలి. ఇప్పటికే విశాఖపట్నం చెందిన స్క్యూబా టీము, అదేవిధంగా కాకినాడ చెందిన అబ్బుల టీము, మొత్తము 27 మంది ఇలా సంయుక్తంగా సభ్యుల టీంలో ఈ వర్క్ జరుగుతుంది. సంబంధించి ఏదైతే ఉందో ఈ బోట్లను వెలికి తీసేందుకు గత ఉదయం నుంచి ప్రయత్నం అయితే కొనసాగుతుంది. ఈ చూడొచ్చు విజువల్స్లో ఈ కొద్దిసేపటి క్రితమే ఇటు ప్రకాశం పైన బ్యారేజీ పైన ఉన్న పొక్లెండ్తో ఒకవైపు నుంచి, అదేవిధంగా ఇటు దుర్గగుడి సమీపంలోని ఇరిగేషన్ కమాండ్ కంట్రోల్ సంబంధించిన కార్యాలయం దగ్గర ఒక ప్రొక్లైన్కు సంబంధించి ఈ రెండు ప్రొక్లైన్లు ఈ బోట్లను పైకి లేపేందుకు కూడా ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు విజువల్స్లో మీరు ప్రత్యేకంగా ఏదైతే ఉందో విశాఖపట్నం చెందిన క్యూబా టీము అండర్ వాటర్లోకి వెళ్ళి వాళ్ళ బోటు సంబంధించి లంగర్ వేసి వాటిని వెలుగు తీసేందుకు సంబంధిత టీం అయితే చేస్తుంది జరిగింది. మరో విధంగా ఇది ఎవరైతే ఉన్నారో కాకినాడ చెందిన అబ్బుల టీంకు సంబంధించి కూడా వీటిని బోట్లను పైకి లేపేందుకు వాళ్ళకు సంబంధించిన వాటర్ బెలూన్స్ కూడా లోపల పెట్టి తీసేందుకు కూడా ఒక ప్రయత్నం అయితే కొనసాగుతుంది. అయితే వీళ్ళిద్దరూ సంబంధించి సంయుక్తంగా ఈ బోటును వెలికి తీసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మరో పక్కన చూసి ఇటు ఏదైతే ఉందో ప్రత్యేకంగా రెండు బోట్లను తీసుకురావడం జరిగింది. ఈ బోట్లు కదిలిన సమయంలో ఆ బోట్లకు సంబంధించిన తాళ్ళు కూడా వాటికి అదేవిధంగా ఐరన్ రోప్ కూడా కట్టి వాటిని వేగవంతంగా బయటకు తీసేందుకు కూడా ప్రయత్నం అయితే కొనసాగుతుంది. ఈ ఇందాక కొద్దిసేపటి క్రితమే ఈ బోట్లను సంబంధించి వెలికి తీసేందుకు ఈ లంగర్ టీము పైకి లేపేందుకు ప్రయత్నించగా కొంత అలజడి అయితే అక్కడ కొనసాగింది. బోటు కొంచెం కదిలింది, కానీ అది ఎక్కువ బరువు, అదేవిధంగా దీనికి సంబంధించిన ఇసుక లోడు ఎక్కువగా ఉండటం వల్ల కొంత అంతరాయం కలిగిందని చెప్పాలి. దాన్ని కూడా ఇప్పుడు వచ్చి అబ్బులతో కొంచెం టీము డిస్కషన్ చేసుకుని ఇప్పుడే అక్కడికి వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించిన టీం కూడా అక్కడ చేస్తున్న పనులు కూడా మీరు 10TV screen మీద ఎక్స్క్లూజివ్గా కనపడుతుంది. ఏదేమైనప్పటికీ ఈ బోటు తొలగించే ప్రక్రియలో ఇది రెండు టీములు, ఇది విశాఖపట్నం టీం కానీ అదేవిధంగా కాకినాడ టీం కానీ సంయుక్తంగా ఈ బోటును వెలుగు తీసేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు ఎట్టి పరిస్థితులు ఈ బోటును బయట తీస్తామని చెప్పేసి అబ్బుల్ టీము ధీమా వ్యక్తం చేస్తుంటే అండర్ వాటర్ సంబంధించి కొంత అంతరాయం కలుగుతుంది. అయినప్పటికీ వీళ్ళు లోపల హోల్స్ పెట్టి వాటి తాళ్ళతో వాటిని ఐరన్ రోప్తో కట్టి బోటును బయట తీసేసుకుంటే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఈ బోటును వెలికి తీసేందుకు కూడా అధికారులు అయితే సన్నద్ధం అవుతున్నారు. అదేవిధంగా ఈ రెండు టీంలు సంయుక్తంగా ఈ బోటును తీసేందుకు ప్రయత్నం జరుగుతుంది. ఈ ఇటుకి వాతావరణం సక్రమంగా ఉంది. అదేవిధంగా అండర్ వాటర్లో కూడా కొంత వాటర్ ఇబ్బంది కలిగిస్తున్నప్పటికీ లోపల ఒక బోటు మీద ఇంకో బోటు ఉండి వాళ్ళకి ఇబ్బంది కలిగే ప్రయత్నం చేస్తుంది. దాన్ని పైకి లేపేందుకు కూడా కొంత సమయం పడుతుందని చెప్పేసి అయితే చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ బోటుని ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో వెలికి తీస్తామని చెప్పేసి అబ్బుల టీము, అదేవిధంగా విశాఖపట్నానికి సంబంధించిన క్యూబా టీం కూడా ధీమా వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది.
తిరుమల అంటే plan A, plan B fail అయింది, ప్లాన్ సిని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో ఈ ప్లాన్ సికి వచ్చేసరికి ఈ ప్లాన్ సి ఎటువంటి అడ్డంకులు ఏర్పడే అవకాశం ఉంది? ఎక్కువగా ఎటువంటి అడ్డంకులు వచ్చే అవకాశం ఉంది అసలు?
ప్రధానంగా ప్లాన్ సి సక్సెస్ఫుల్ గానే కొనసాగుతుంది. కానీ బోట్లు సంబంధించి అండర్లో మునిగిపోయినాయి. ఇప్పుడు ఒక బోటు సగం 50% కట్ చేశారు. కట్ చేసిన సమయంలో పైకి లెగుస్తున్న సమయంలో మళ్ళీ బోటు తిరగబడి కిందకి వెళ్ళడం జరిగింది. ఈ కిందకి వెళ్తున్న ప్రక్రియలోనూ ఇసుక ఎక్కువగా లోడు ఉండటం వల్ల దాన్ని కట్ చేసే క్రమంలో కొంత అంతరాయం కలుగుతుంది. ఆ కట్ చేసే సమయంలోనే అంతరాయం కలుగుతుంది కాబట్టి దాన్ని అధిగమించడానికి వీళ్ళు ఏం చేయాలనే కోణంలో అయితే అబ్బుల టీం అదేవిధంగా ఎవరైతే ఉన్నారో క్యూబా టీం డిస్కషన్ చేసుకుని మరోసారి దాని లోపలికి వెళ్ళింది. అయితే ఈ లోపల క్యూబా టీం అండర్లోకి వెళ్ళి పూర్తిగా పరిశీలిస్తుంది. బోటును బయటకు తీసుకొచ్చేందుకు ఏం చేయాలి, కట్ చేస్తే మళ్ళీ బయటకు వస్తుందా, లేకపోతే ఇసుక ఏమన్నా తప్పించే ప్రయత్నం చేయాలని చెప్పేసి అయితే కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ బోట్ల ప్రక్రియ తొలగించే ప్రక్రియ అయితే దీనికి సంబంధించి అధికారులు అయితే ఇటు క్యూబా టీము అదేవిధంగా కాకినాడ చెందిన అబ్బుల టీము సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వీళ్ళిద్దరూ డిస్కషన్ చేసుకుని దాన్ని బయట తీసేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. కొంత అంతరాయం కలుగుతుంది. బోట్లు ఎక్కువ వేసుకుంటాం, అదేవిధంగా ఒక బోటు మీద ఇంకో బోటు పడటం, ఒక బోటు పైకి లెగుస్తుంది, ఆ బోటుని పైకి తీసుకొస్తున్న సమయంలో బోటు కిందకి జారిపోవడం ఎంత కొంత సాంకేతికంగా ఇబ్బంది కలిగినప్పటికీ దాన్ని అధిగమించి దాన్ని బయటకు తీసేందుకు కూడా ఎప్పటికప్పుడు వీళ్ళు ప్రణాళికబద్ధంగా మార్చుకుంటూ వాళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మార్చుకుంటూ బోటును కూడా వెలికి తీసేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అలాగే తిరుమలరావు, అంటే ఇప్పుడు ఉన్నటువంటి మెంబర్స్ ఎంతమంది ఈ బోట్లను కట్ చేసే ప్రక్రియలో పాల్గొంటున్నారు? ఓవరాల్ గా మెంబర్స్ కి ఎలాంటి రిస్క్ ఉండే ఛాన్సెస్ ఉందని అధికారులు కావచ్చు, మెంబర్స్ కానీ ఎలాంటి రిస్క్ ఉండే అవకాశం ఉంటుంది ఆ మెంబర్స్ కి?
అంటే వీళ్ళు వచ్చేసి ఈ క్యూబా టీము ఎవరైతే విశాఖపట్నం నుంచి వచ్చారో ఆ క్యూబా టీము అండర్ వాటర్లోకి వెళ్ళి కట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు చాలా అనేకమైన ఛాలెంజ్కి ఇంకా డీప్ సీలోకి కూడా వెళ్ళి తీసిన ప్రయత్నం, కానీ వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు తీసినప్పుడు. కానీ వీళ్ళు కట్ చేస్తున్న సమయంలో బోటు కిందకి జారిపోవటం, అది 18 అడుగుల లోతు కిందకి జారిపోవటం వల్ల ఒక బోటు ఒక బోటు ఆనుకుని ఉండటం, ఇలాంటివన్నీ కనపడుతుంది. ఒక ప్లాన్ అమలు చేస్తున్న సమయంలో మళ్ళీ దాని కిందకి వెళ్ళిపోవటం, ఇంకో ప్లాన్ అమలు చేస్తున్న మళ్ళీ దానికి ఆటంకం కలగటం, అవన్నీ కొనసాగుతున్నాయి. ఈ దీటిని అధిగమించేందుకు కూడా వాళ్ళు ప్రణాళిక అయితే సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ 18 లోతు అడుగుల నీటిలోంచి వీటిని తీయడానికి కూడా అదేవిధంగా వీళ్ళు చేస్తున్న సమయంలో మూవ్ అవుతున్న సమయంలో మళ్ళీ అది కిందకి దిగిపోవడం, ఆ కింద దిగిన తర్వాత మళ్ళీ బోటుకు ఇది లింక్ అవటం, ఇవన్నీ ఒకదానికొకటి అనేక సమస్యలు వాళ్ళు చేస్తున్న సమయంలో ఒకటి వన్ బై వన్ ఒకటి ముందుకు అది ఇబ్బందులు అయితే కొనసాగుతున్నాయి. ఈ ఇబ్బందులు కూడా అధిగమించేందుకు కూడా వీళ్ళు ఏం చేయాలనే కోణంలో అయితే ఇప్పుడు డిస్కషన్ చేసుకుని మళ్ళీ వెళ్ళటం జరిగింది. ప్లాన్ బి ఫెయిల్, అదే సీన్ కూడా అమలు చేస్తున్నారు. దానిలో భాగంగానే పని సాగుతున్న సమయంలోనే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ సాగుతున్న సమయంలో ప్రాబ్లమ్స్ కూడా అధిగమించేందుకు కూడా ఏం చేయాలో ప్రణాళిక అని చెప్పేసి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన టీములు సంబంధించి ప్రత్యేకంగా ఇది మళ్ళీ ఇప్పుడే క్యూబా టీము అండర్ వాటర్లోకి వెళ్ళడం జరిగింది. అండర్ వాటర్లోకి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది, దానికి సంబంధించి బోటు వెలుగు తీసేందుకు ఐరన్ రోప్స్ సంబంధించి ఏం చేయాలనేది కూడా వాళ్ళు సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ మరి కాసేపట్లోనే కొంత ఫలితం అయితే శుభపరిణామం అయితే జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ టీం సభ్యులు కూడా చెప్తున్నారు.
తిరుమల వన్స్ బోట్ ని రెండు భాగాలుగా చేసిన తర్వాత దాన్ని క్రేన్ల సహాయంతో పైకి తీసే ప్రయత్నం చేస్తారా, లేదు అంటే ఇంకేమైనా ప్రత్యామ్నాయంగా దానికి ఏమైనా ఏర్పాట్లు చేస్తారా?
అంటే ఇది ఒక బోటు నిన్న సాయంత్రం సగభాగం అయితే కట్ చేయడం జరిగింది. సగభాగం కట్ చేసిన తర్వాత ఆ బోటు సగభాగం కట్ చేయడం జరిగింది. సగభాగం కట్ చేసిన తర్వాత ఆ బోటును ఇంకో బోటు సహాయంతో మొత్తం నిన్న టోటల్గా అక్కడ మనకు కనపడే బోట్లు మొత్తం ఇక్కడ రెండు ఉన్నాయి. ఈ ఒడ్డున ఆ రెండింటికి సంబంధించి 7 బోట్లు నిన్న వచ్చినాయి. ఆ బోట్ల సహాయంతో బయట తీస్తున్న సమయంలో బోటు సగభాగం కట్ చేసి ఇక ముందుకు వస్తుందన్న సమయంలో తిరగబడింది. తిరగబడడం అండర్ వాటర్లోకి వెళ్ళిపోవడం జరిగింది. అండర్ వాటర్లో సగం కట్ చేశారు. ఆ సగం కట్ చేసిన ప్రాంతంలో మరి కట్ చేయడానికి కూడా వీళ్ళు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఆ కట్ చేయకుండా వాడు హోల్స్ పెట్టి ఈ బోట్ల సహాయంతో అదేవిధంగా ఇటుపక్క ఒక క్రేన్, ప్రకాశం బ్యారేజ్ మీద ఒక క్రేన్, అదేవిధంగా దుర్గుడి వైపు ఒక క్రేన్, ఆ క్రేన్ అయితే ప్రొక్లైనర్ అయితే ఉంది. ఆ ప్రొక్లైనర్ సహాయంతో వీటిని టైట్ చేసి పైకి లేపేందుకు కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఆ పైకి లేచి బయటకు తీసుకొచ్చే ప్రయత్నంలోనే మళ్ళీ ఇంకోసారి కూడా అది పైకి లేచింది. జస్ట్ వాళ్ళు మళ్ళీ కిందగా జారినట్టుగా తెలిసింది. ఆ జారిన సమయంలోనే దానికి ఇంకా అండర్ సమయం ఇంకా దాని కింద బోట్ ఏమైనా ఉందా, అది దీన్ని పట్టేస్తుందా అనే కోణంలో అయితే వీళ్ళు డిస్కషన్ చేసుకోవడం జరిగింది. ఆ దాన్ని కూడా అధిగమించి బయటికి ఎలా రావాలనే కోణంలో అయితే ఇది ఎవరైతే ఉన్నారో ఇటు విశాఖపట్నం క్యూబా టీం, అదేవిధంగా కాకినాడ సంబంధించిన అబ్బుల్ టీం, మొత్తము 27 మంది సభ్యులు గల టీములు ఇక్కడ లోపల అండర్ వాటర్లో వర్క్ చేయడం జరిగింది.
Okay
ఈ కాసేపట్లోనే చేస్తున్నారు. మళ్ళీ దానికి కొంత అంతరాయం ఏర్పడుతుంది. వీళ్ళు plan A, plan B, plan C అనుకున్న సమయంలో మళ్ళీ ఇంకా అంతరాయం కలుగుతుంటుంది. దాన్ని ఎలా బయటకు తీయాలని చెప్పేసి వీళ్ళైతే డిస్కషన్ చేస్తున్నారు. ఈ డిస్కషన్లో భాగంగానే మళ్ళీ ఇప్పుడు వచ్చి మాట్లాడి వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ టీము సంబంధించిన అబ్బులు, అదేవిధంగా క్యూబా సంబంధించిన వాళ్ళతో మాట్లాడడం కిందకి వెళ్ళడం జరిగింది. వీళ్ళు మళ్ళీ అండర్లో వాటర్లో దిగి వాళ్ళు దీన్ని వెలికి తీసేందుకు కూడా వాళ్ళకి సంబంధించి ప్రక్రియలు అయితే ఇది తీసేందుకు కూడా ప్రయత్నం అయితే కొనసాగుతుంది. ఏదైనప్పటికీ ఈ వీళ్ళు చేసిన ప్లాన్కి సక్సెస్ఫుల్గా వస్తే మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. మళ్ళీ వెంటనే ఇంకో ప్రాబ్లమ్స్ వస్తుంటే దాన్ని ఎలా అధిగమించాలని చెప్పేసి వాటర్లోనే డిస్కషన్ చేసుకుని బయట తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
okay, thank you Tirumalarao.
అట్లా వేస్తారు.